హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో సంచలనం సృష్టించిన Kantara Chapter ఒకటి ఓటీటీ విడుదల తేదీ వచ్చేసింది. రిషబ్ శెట్టి నటన, దర్శకత్వంలో తెరకెక్కిన ఈ భారీ చిత్రం అక్టోబర్ ముప్పై ఒకటి నుండి ప్రైమ్ వీడియోలో తెలుగు, తమిళ, మలయాళ భాషల్లో అందుబాటులోకి రానుంది. ఈ ప్రీక్వెల్ చిత్రం అద్భుతమైన కథాంశంతో ప్రేక్షకులను ఆకట్టుకోనుంది. ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో సంచలనంగా మారిన సినిమాల్లో కాంతార చాప్టర్ ఒకటి ఒకటి. భారీ బడ్జెట్తో రూపొందిన ఈ సినిమా వెయ్యి కోట్లు కలెక్ట్ చేయకముందే ఓటీటీలోకి రాబోతోంది. ఈ సినిమాను అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి ప్రైమ్ వీడియోలో తెలుగు, తమిళ, మలయాళ భాషల్లో రిలీజ్ చేయబోతున్నారు. రిషబ్ శెట్టి హీరోగా నటిస్తూ డైరెక్ట్ చేసిన ఈ సినిమాలో Rukmini Vasanth, Gulshan Devaiah, జయరాం ముఖ్య పాత్రలు పోషించారు. Hombale Films నిర్మించిన ఈ సినిమా థియేటర్లలో భారీ విజయం సాధించింది. కన్నడ సంస్కృతితో కూడిన కథతో ఈ సినిమా తెరకెక్కింది. ఇటువంటి కథలకు మంచి ఆదరణ ఉంటుందని, ప్రేక్షకులను అవి ఆకట్టుకుంటాయని కాంతార నిరూపించింది. ఇక ఈ సినిమా ఓటీటీ రిలీజ్ డేట్పై అమెజాన్ ప్రైమ్ ప్రకటన రిలీజ్ చేసింది. అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి ఈ సినిమాను ప్రపంచ ప్రేక్షకులతో పంచుకోవడానికి ఉత్సాహంగా ఉన్నామని సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. కాంతార సినిమాకు ప్రీక్వెల్గా ఈ సినిమా రూపొందింది. కదంబ రాజవంశం కాలం నాటి కథ ఇది. పవిత్ర అడవులను కాపాడే Panjurli Daivam పురాణగాథ మూలాలను ఈ సినిమాలో చూపించారు. కాంతార మొదటి భాగంలో రిషబ్ శెట్టి తండ్రి పాత్ర చుట్టూ ఈ సినిమా నడుస్తుంది. ఇందులో దైవిక శక్తులు ఎలా మేల్కొంటాయి, అవి మేల్కొనడానికి కారణాలు వెల్లడించారు. కర్ణాటక తీరప్రాంత భూతకోల సంప్రదాయాన్ని ఈ సినిమా అద్భుతంగా చూపించింది. Ajaneesh Loknath సంగీతం సినిమాకు ప్రాణం పోసిందని చెప్పాలి. ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయిన Kantara Chapter ఒకటి సినిమా అద్భుతమైన రెస్పాన్స్ను సాధించింది. అయితే కేజీఎఫ్ తరువాత వెయ్యి కోట్ల కలెక్షన్లు సాధించిన సినిమాగా Kantara Chapter ఒకటి నిలుస్తుందని అనుకున్నారు. కానీ ఈ సినిమా ఎనిమిది వందలు కోట్ల వరకు మాత్రమే కలెక్ట్ చేసింది. కన్నడ భాషలో OTT Release Date ఇంకా ఇవ్వలేదు. మరి ఈ సినిమా కలెక్షన్స్ పై మరేదైనా ప్లాన్ చేస్తున్నారా లేదా అనేది తెలియాల్సి ఉంది. కాంతార చాప్టర్ ఒకటి థియేటర్లలో భారీ విజయాన్ని సాధించి విమర్శకుల ప్రశంసలు అందుకుంది. ఇప్పుడు ఓటీటీ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకులను చేరుకోవడానికి సిద్ధంగా ఉంది. కన్నడ సంస్కృతి, పురాణాలను అద్భుతంగా చూపించిన ఈ సినిమా డిజిటల్ రిలీజ్తో మరింత మందిని అలరించనుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు.